Hi friends, welcome to my channel. ఈరోజు మా కోనసీమలో వెడ్డింగ్స్లో పెడతారండి గుమ్మడికాయ పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా 3-4 డేస్ నిల్వ కూడా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ మనం ఒక బాండీని పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, అట్లానే మినపప్పు ఒక స్పూన్ స్పూన్ తీసుకొని కడుక్కొని వేసుకోవాలండి. అలానే 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకున్న తర్వాత ఒకసారి నూనెలో చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అట్లానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను ఇంగువ కూడా వేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ లోపల మనం ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలి. అలాగే 2 గ్రీన్ చిల్లీని కూడా నిలువుగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న ఈ రెండింటిని మనం ఆల్రెడీ తాలింపు అంతా ఫ్రై అయింది కదా ఆయిల్లో, వాటిలోకి మనం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మనం మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేయొద్దు, ఒక పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ ఆనియన్ ఇవన్నీ ఆయిల్లో పట్టుకునేలాగా గరిటతోటి ఒక 2-3 మినిట్స్ ఇట్లా ఫ్రై చేయండి. ఈ లోపల నేను ఒక చిన్న సైజు గుమ్మడికాయ చెప్తున్నాను, అదే పెద్ద గుమ్మడికాయ అయితే హాఫ్ అండి. వాటిని చక్కగా ఈవెన్గా ప్రతి ముక్క అన్నీ ఈక్వల్గా ఉండేలా కట్ చేసుకొని మనం కట్ చేసుకున్న తర్వాత మనం ఈ ఫ్రై అయ్యేలోపు మనం కాస్త వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. జస్ట్ ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనకి ఈ ఆయిల్ ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో మనం రాళ్ళ ఉప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లనే ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగనే కారం 2 స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది. మేము తక్కువ తింటాం కనుక 1 స్పూన్ వేసుకున్నామండి. కారం కూడా వేసుకొని ఇవన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేలాగా జస్ట్ 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఈ గుమ్మడికాయ పీసెస్ని వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న వాటిని అట్లా వాటర్లోంచి తీసివేయాలండి. వాటర్తో పాటు జస్ట్ వేయాలి. వేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఇవన్నీ మొత్తం ఈ మసాలాస్, అదే ఈ తాలింపు, పసుపు, ఉప్పు, కారం అన్నీ చక్కగా పట్టుకునేలాగా కలిపి పెట్టుకోవాలి. ఈ కలిపి పెట్టుకుంటూ ఉండగా 1 స్పూన్ మాత్రం ధనియాల పౌడర్ మాత్రం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకొని ఆ పీసెస్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. అప్పుడు మనం మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేయాలండి. కుక్ చేసిన తర్వాత మూత తీసి మనం చూసుకోవాలండి, ఈ గుమ్మడికాయ ముక్క కుక్ అయిందా లేదా అని. 15 మినిట్స్ తప్పనిసరిగా కుక్ అయిపోతుంది. కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక నిమ్మ పండు సైజ్ అంత చింతపండుని జ్యూస్గా చేసుకొని ఈ టైంలో యాడ్ చేసుకోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, గుమ్మడికాయ ముక్క కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత చింతపండు జ్యూస్ యాడ్ చేయాలి. అలాగే 3 స్పూన్స్ బెల్లం కూడా ఇప్పుడే యాడ్ చేయాలండి. యాడ్ చేసి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేయాలండి. అప్పుడు మొత్తం ఆ పీస్కి ఉప్పు కారంతో పాటు పులుపు అండ్ బెల్లం స్వీట్ కూడా పట్టుకొని చాలా బాగుంటుంది. ఇది కనుక చల్లార్చి పెట్టుకుంటే వితౌట్ ఫ్రిడ్జ్ 4 డేస్ కంపల్సరీ బయట ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని ఇట్లాగా చల్ల మిరపకాయలతో తింటే చాలా టేస్టీగా.